Rangisetti foundation chairman Rangisetti Ramesh ఆధ్వర్యంలో నవులూరులో mangalagiri టీబీ శానిటోరియం ఉద్యోగి, ట్రేడ్ యూనియన్ నాయకుడు రాజనాల రామారావు సంతాప సభ గురువారం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దివంగత రాజనాల రామారావు mangalagiri శానిటోరియంలో గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉద్యోగిగా విధులు నిర్వహిస్తూ పేద ప్రజలకు వ్యక్తిగతంగా ఎంతో సాయం చేశారని అన్నారు. అలానే ట్రేడ్ యూనియన్ నాయకుడిగా, వామపక్ష పార్టీ నాయకునిగా 30 సంవత్సరాల పాటు వివిధ పదవుల్లో ప్రజలకు సేవలందించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తిరుమలశెట్టి కొండలరావు, నరసింహ కృష్ణరాయ వెల్ఫేర్ ట్రస్ట్ ప్రతినిధి రమణ, గుంటూరు ఆయుర్వేద డాక్టర్ అల్లాడి శ్రీనివాసరావు, టీబీ శానిటోరియం మాజీ మెడికల్ ఆఫీసర్ ఆరాధ్యులు శ్రీరాములు, రమణ, న్యాయవాది రంగిశెట్టి లక్ష్మి, గుడ్ షెఫర్డ్ సిస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈయన 16/7/1953లో జన్మించారు. తండ్రి రాజనాల పానకాలరావు గారు, తల్లి బసవరాజమ్మ. వీరు అసలు పేరు రాజనాల రఘురామయ్య అని ముందు అనుకున్నారు. తర్వాత స్కూల్లో జాయిన్ చేస్తున్నప్పుడు ఎందువల్ల కానీ రాజనాల రామారావు గారి పేరు మార్చారు. ఈయన 10th క్లాస్తో జాబ్లో చేరాడు, హెల్త్ డిపార్ట్మెంట్, మెడికల్ అండ్ హెల్త్లో. తర్వాత ప్రైవేట్గా బిఏ చేశారు. బిఏ చేసి ల్యాబ్ టెక్నాలజీ కోర్సు కూడా చేశారు. తదుపరి ఎంఎన్ఓ అనేటువంటి ఒక డిజిగ్నేషన్తో medical and health department TB శానిటోరియంలో తన జీవితకాలం అంతా అక్కడే సేవ చేశారు. ట్రేడ్ యూనియన్ సెక్రటరీగా 15 సంవత్సరాలు చేశారు. అదేవిధంగా ఆయన బాల్యము అంతా కూడాను చిలువూరులో వాళ్ళ తాతయ్య గారింటిలో అక్కడ జరిగింది. వ్యవసాయంలో చాలా చాలా బెస్ట్ వర్కర్ ఆయన. వ్యవసాయం బాగా చేసేవాళ్ళు. అలాగే ఆయన కోత కోయటం కానీ, మామూలుగా నాటేయటం, కుప్పనూర్చటము, మరి మిగతా అన్ని విషయాల్లో కూడాను వ్యవసాయం చాలా బాగా చేసేవాళ్ళు. ఆ రోజుల్లో మేము చిన్నపిల్లలం. ఆయన చిలువూరు నుంచి ఆయన ర్యాలీ సైకిల్ ఉండేది. సైకిల్ వేసుకుని mangalagiri వచ్చి డ్యూటీ చేసి వెళ్ళేవాళ్ళు. 15 సంవత్సరాలు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ట్రేడ్ యూనియన్ సెక్రటరీగా చేశాడు. మరియు మరో 15 సంవత్సరాలు వివిధ పదవుల్లో కొనసాగారు. అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం చిన్నప్పుడు చదివి అందరికీ వినిపించేవారు. అట్లాగే మహాభారతం చదివి వినిపించేవాడు. ఇందులో ఈయన పేదవారికి చేసిన వైద్య సహాయం చాలా గొప్పది. ప్రతి ఒక్కళ్ళు కూడా శానిటోరియంకి వెళ్ళాలంటే రాముగారిని సంప్రదించేవాళ్ళు. అప్పట్లో మెడికల్ ఫెసిలిటీ గవర్నమెంట్ సైడు చుట్టుపక్కల విలేజెస్లో ఎక్కడ ఉండేది కాదు. టీబీతో చాలామంది బాధపడేవాళ్ళు. అటువంటి వాళ్ళకి టీబీ శానిటోరియంలో అకామిడేషను, మంచి న్యూట్రిషన్ ఫుడ్, చికెను, ఎగ్, పాలు, మంచి డైట్ ఇస్తూ చేసేవాళ్ళు. అక్కడికి ప్రతి డాక్టర్తో కూడా ఎంతో సన్నిహిత సంబంధాలు ఉండేవారు ఆయన. అటువంటి వ్యక్తి ఇప్పుడు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేయటం, మరి ఎంతోమందికి ఎన్నో సమస్యలు తీర్చటం, సమస్యల పరిష్కారం కోసం, కార్మికుల కోసం మరి అలుపెరుగుని ఉద్యమం చేశారు ఆయన. అప్పుడు సెక్రటరియట్ హైదరాబాద్లో ఉండేది. ప్రతిదానికి హైదరాబాద్ వెళ్ళి మన ఎంప్లాయీస్ కోసం ఎంతో కష్టపడి చేసేవారు. అదేవిధంగా ఆయనతో సన్నిహిత సంబంధాలు శ్రీరాములు గారు, అలాగే వెంకటేశ్వర్లు గారు, మరి రమణ గారు, వీళ్ళందరితో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. డాక్టర్స్ ఆరాధ్యులు గారు, పార్వతీశం గారు, చంద్రశేఖర్ గారు, సత్యనారాయణ గారితో కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉండే వీరికి. వీరు తన జీవిత పర్యంతం రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన వామపక్షవాది, కమ్యూనిస్టు, ఒక కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడిగా ప్రజల కోసం, మరి వైద్యం కోసం వచ్చేవాళ్ళ కోసం, తన సహచర కార్మికుల కోసం, వైద్య పారిశుద్ధ కార్మికుల కోసం ఎంతగానో శ్రమించి జీవితకాలం పోరాటం చేశారు. రిటైర్ అయిన తర్వాత కూడా ఎందరికో సేవ చేస్తూనే తన జీవితాన్ని కొనసాగించి మరి మొన్న ఆయన కాలం చేయడం జరిగింది. ఈరోజు ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వామపక్షవాది, ఒక కమ్యూనిస్టు నాయకుడు, ఒక ప్రజల కోసం ప్రజాబంధు, అభ్యుదయవాది మరియు సేవకుడు, వైద్య సేవకుడు, జనసేవకుడు, అటువంటి రాజనాల రామారావు గారు ఈరోజు వారి యొక్క సంస్మరణ సభ జరుపుకుంటున్నాం. అందరూ కూడా జోహార్ రాజనాల రామారావు గారు, జోహార్ రాజనాల రామారావు గారు.
టీబీ శానిటైజర్లో చేసినటువంటి విశేషమైన కృషి గురించి మన రంగిశెట్టి రమేష్ గారు చెప్పారు. అటువంటి ఉదాత్తుడైనటువంటి రామారావు గారిని కోల్పోవడం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ.
రాజనాల రామారావు గారి విషయంలో చెప్పాలంటే, ఒకప్పుడు క్షయవ్యాధి అంటే మనము ఆ పరిసర ప్రాంతాలకు కానీ ఆ వీధిలో కానీ వెళ్ళటానికి కూడా భయపడేవాళ్ళం. అలాంటి క్షయవ్యాధి రోగులకి సమస్య వచ్చిందంటే ఎమ్మటే గుర్తుకొచ్చేదే రామారావు గారు. ఎంతోమందికి ఆ వ్యాధికి దూరంగా ఉండి ఆ మనుషులతో మాట్లాడటానికి ఒకప్పుడు భయపడిన వ్యక్తులు ఎంతోమందికి ఆయన దగ్గరుండి హాస్పిటల్లో అనేక సౌకర్యాల గురించి డాక్టర్స్తో మాట్లాడి ఎంతోమందికి సేవ చేశారు. దాని పర్యవసానం ఈరోజు ఆయన రిటైర్డ్ అయిపోయినా చనిపోయినా మన మధ్యనే ఉన్నట్లుగా మనకు అనిపించే విధంగా ఆయన బ్రతుకున్నంత కాలం అలాగా నడిచిపోయింది ఆయన జీవన విధానం. కాబట్టి ఆయన అందరికీ.
అందరూ ఇటు తిరగండి రావాలి.
రాజనాల రామారావు గారికి అత్యంత సన్నిహితుడు రాజనాల రామారావు గారి గురించి.
కష్టపడి గవర్నమెంట్ సమర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరి
అందరికీ గుర్తుండే విధంగా ఉండాలని కోరుకుంటూ ఆ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
చేస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
Rangisetti Lakshmi గారు, సిస్టర్ లత గారు.
చాలా మర్యాదగా ఉంటారు. ఆయన పెద్దవారైనా మేము వస్తే కనుక లెగిసి మాకు నమస్కారం.
ఇక్కడే రిటైర్ అయ్యే విధంగా వాళ్ళతోటే హెల్త్ యూనివర్సిటీ కార్యక్రమం సజావుగా అట్లా కార్యక్రమాన్ని తీసుకొని.